Hi friends, welcome back to S nine textile. So ఈరోజు ఎస్ నైన్ టెక్స్టైల్లో త్రీ పీస్ సెట్ కొత్త స్టాక్ అయితే వచ్చిందండి. సో అవి అయితే వీడియోలో అయితే చూపిస్తాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో అనేది అయితే చేశాము. కొంత కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల సో డైలీ వీడియో అయితే అప్లోడ్ చేయలేకపోయాను. చాలామంది కామెంట్లో అడిగారు, మేడం ఎందుకు డైలీ వీడియో చేయటం లేరు, డైలీ వీడియో చేయండి మేడం అని చెప్పేసి. సో అంద అదే చెప్తున్నాను, కొంచెం హెల్త్ ఇష్యూ అవ్వటం వల్ల సో నేను డైలీ వీడియో అప్లోడ్ అనేది చేయలేకపోయాను. ఈ రోజు నుంచి మళ్ళీ నేను డైలీ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. డైలీ కూడా కొత్త మోడల్ కొత్త స్టాక్ అయితే వచ్చింది. సో ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కాబట్టి సో మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. త్రీ పీస్ సెట్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. Three piece sets and Anarkali dresses and straight cut and party wear dresses కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. చూడండి, ఇదైతే మగ్గం వర్క్ వచ్చేసింది అండ్ ఆరెంజ్ కలర్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇలా మన దగ్గర చాలా కూడా అవైలబుల్గా అయితే ఉంటాయి త్రీ పీస్ సెట్స్. సో అన్ని పార్టీ వేర్ ఉన్నాయి అండ్ డైలీ వేర్ కూడా మనం యూజ్ చేసుకోవడానికి డైలీ వేర్ కూడా ఉన్నాయి. అలాగే daily wear saris, party wear saris and cotton, especially cotton stock అయితే వచ్చింది, కాటన్ శారీస్. సో అది కూడా ఒకరోజు వీడియో అయితే చేసి అప్లోడ్ చేస్తాను. డైలీ ఏదో ఒకటి లంగా ఓని సెట్స్ కానీ, బ్లౌజ్ పీసెస్ కానీ, లెగ్గిన్స్, జెగ్గిన్స్, జీన్స్ కానీ ఇలా డైలీ నైటీలు, నైట్ డ్రెస్సెస్ ఇలా డైలీ ఒక్కొక్క వీడియో అయితే అప్లోడ్ చేస్తాము. ఎవరూ కూడా వీడియో అయితే మిస్ అవ్వద్దు, ఎండ్ వరకు కూడా చూడండి. త్రీ పీస్ సెట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి అండ్ కొత్త స్టాక్ అయితే వచ్చింది కాబట్టి ఇప్పుడు వన్ బై వన్ అయితే చూపిస్తాను. సో చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది అండ్ రౌండ్ నెక్ అయితే వచ్చింది అండ్ హ్యాండ్స్ కూడా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. సైజ్ వచ్చేసి ఎల్ సైజే, బట్ ఇది ఎక్సెల్ వాళ్ళకు కూడా సరిపోతుంది. ఇవన్నీ కూడా బ్రాండెడ్ అనమాట. ఆవాస, ఆరిఫా ఇలా అన్నీ కూడా బ్రాండెడేనండి. అండ్ చున్నీ ఇది కింద వచ్చేసి ఇది వచ్చేసి ప్యాంట్ అండి. సో ఇది వచ్చేసి చున్నీ అనమాట. ఇప్పుడు నేను చూపించేవి కూడా మొత్తం కూడా బ్రాండెడే చూపిస్తాను. సో చూడండి, చున్నీ కూడా ఎంత పెద్దది వస్తుంది ఒక ఐడియా కోసం నేను వన్ పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను, అన్నీ అయితే ఓపెన్ చేయను. సో చూడండి, చున్నీ కూడా ఎంత పెద్దగా వచ్చేసిందో, చాలా పెద్దగా చున్నీ అనేది వచ్చేసింది అనమాట మనకి. ఇలా చున్నీ ప్రతి దానికి కూడా చున్నీ నేను చాలా బిగ్ తీస్తాను. అండ్ సైజెస్ కూడా ఎక్సెల్ ఎక్సెల్ కన్నా కూడా కొద్దిగా ఎక్కువ ఉన్న వాళ్ళకి సైజెస్ సరిపోతాయి. ఇది వచ్చేసి ఎల్ సైజ్ అండి, పింక్ది వచ్చేసి. సో చూడండి, ఇలాగే ఇదే సైజెస్ కూడా ప్రతి ఒక్కదానికి నేను కలర్ చూపిస్తాను. అన్నీ అయితే ఓపెన్ చేయము, ఈ ఫోల్డింగ్ పోతాయండి. మీరు ఇది డై డైలీ యూజ్ పర్పస్ కానీ ఎప్పుడన్నా అఫీషియల్గా యూజ్ చేసుకోవటానికి కానీ సింప్లీ సూపర్ అయితే ఉంటుందన్నమాట. సో ఇంకొక పీస్ కూడా చూపిస్తాను, ఇప్పుడు వన్ బై వన్ చూపిస్తాను.
సో చూడండి, ఇప్పుడు మనం ఏదైతే ఓపెన్ చేసామో ప్రతి ఒక్కటి కూడా అలా ఉంటుంది. ఇలా విత్ పాకెట్ అయితే వస్తాయి అన్నమాట. చూడండి, ప్యాంట్కి విత్ పాకెట్ అయితే వస్తుంది. ఇది కూడా ఎల్ సైజ్ అండి. చున్నీ అయితే అన్నిటికీ కూడా ఇలా బిగ్ సైజ్ చున్నీ అయితే మాత్రం వస్తుంది. సో చూడండి, నెక్ కూడా చాలా బాగుందండి. వీ నెక్ ఇచ్చాడు కానీ వీ నెక్ ఇక్కడ కవర్ చేశారు, అది కూడా మీరు ఒకసారి గమనించండి. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్యూర్ కాటన్ అండి. కాటన్లో కూడా fourteen K G sixteen K G cotton అని ఉంటుంది. ఇదైతే మనకి సిక్స్టీన్ కేజీ కాటన్ అండి. మీరు ఎప్పుడైనా షోరూంలోకి వెళ్ళి తీసుకుంటారు కదా, ఈవెన్ జూడీ కానీ ట్రెండ్స్ కానీ ప్యాంట్లూన్స్ కానీ, సో వాళ్ళకి మాత్రం ఈ క్వాలిటీ అనేది అర్థమవుతుంది అనమాట. సో ఎందుకంటే ఆ ఫీల్ ఉంటుంది ఈ కాటను, ఆ ఫీల్ ఎవరైతే మ్యాక్సిమం బ్రాండెడ్ యూస్ చేస్తారో వాళ్ళకి మాత్రమే ఇది ఈ కాటన్ అనేది అర్థమవుతుంది. విడిగా చూసే వాళ్ళకి అవునా ఏంటి ఇది ఎలా ఉంది అలా అనుకుంటారు, కానీ క్వాలిటీ తెలిసిన వాళ్ళకి మాత్రం ఇది ఎక్సలెంట్ అండి. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి అలా షోరూముల్లో కానీ బయట రీటైల్ షాప్లో కానీ మనం కనుక తీసుకుంటే ఈజీగా కూడా మనకి త్రిబుల్ నైన్ ప్రైస్ అయితే ఉంది ఇది త్రీ పీస్ సెట్. సో మన దగ్గర వచ్చేసి హోల్సేల్ ప్రైస్ చాలా చాలా తక్కువ ప్రైస్ అండి. ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ మాత్రమే అండి. ఎక్కడా కూడా ఇంత తక్కువ ప్రైస్కి అయితే రాదు. మాదైతే హోల్సేల్ ప్రైస్ అండి. ఒక్కసారి షాప్ని అయితే విజిట్ చేయండి, మీకు క్వాలిటీ అనేది అర్థమవుతుంది. లోకల్ వాళ్ళైతే లేదండి మాకు షాప్ని విజిట్ చేయటం తెలి రావట్లేదు, మాకు కుదరట్లేదు, మాకు వర్క్ ఉందని చెప్పేసి అనుకునే వాళ్ళకైతే మేము ఆన్లైన్ ద్వారా కూడా పంపిస్తామన్నమాట. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే పంపిస్తాం, సింగిల్ పీస్ కూడా పంపిస్తాం. సో షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా అయితే ఉంటాయి. సో ఇలా ప్రతి ఒక్కదానికి పా పాకెట్ ఉంది. సో ప్రతి ఒక్కదానికి కూడా మనకి చున్నీ అనేది బిగ్ చున్నీ అయితే వస్తుంది. సో చూడండి, ఈ మోడల్ అండ్ ఈ డిజైన్, ఈ కలర్ కాంబినేషన్ అనేవి ఇందులో ఈ త్రీ అయితే ఉన్నాయన్నమాట. ఈవెన్ మీకు వన్ పీస్ నచ్చితే నాకు వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేస్తే పిక్ నేను ఓపెన్ చేసి డ్రెస్ పెడతాను. ఇప్పుడైతే వీడియో లెందీ అయిపోతుందని నేను ఇలా మాత్రం చూపిస్తున్నాను మీకు. ఈవెన్ మీకు నచ్చినప్పుడు నేను ఓపెన్ చేసి పిక్ అనేది పెడతాను. సో మరో డిజైన్ అయితే చూద్దాం. ఈ డిజైన్లో త్రీ అయితే చూసాము. ఇది ఎల్ సైజు, ఇది ఎల్ సైజు, సో ఇది కూడా ఎల్ సైజ్ అనమాట. సో ఇవి ఎల్ సైజ్ అంటే మీరు ఇవి బ్రాండెడ్ కాబట్టి ఎక్సెల్ కన్నా కొంచెం లావుగా ఉన్నా సరే సరిపోతుంది అనమాట. సో మరో డిజైన్ అయితే చూద్దాం. సో మరో బ్యూటిఫుల్ డిజైన్ అండి. బాటిల్ గ్రీన్ అయితే వచ్చింది, ఎం సైజు. బట్ ఇది కూడా నేను చెప్తున్నాను కదా, ఎల్ సైజ్ వరకు సరిపోతుంది. మనం ఎం సైజ్ అంటే ఎల్ సైజ్ అని చేసుకోవచ్చు. అవన్నీ కూడా బ్రాండెడ్ అండి. చున్నీ హైలైట్ ఉంది బాగా, చున్నీ కూడా బాగా హైలైట్ ఉంది. అండ్ ప్యాంట్ అండ్ మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది మనకి. కింద కూడా ఇలా థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది అనమాట. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇది కూడా చూడండి, ఎల్లోది, ఎల్లో కాంబినేషన్లో అండ్ సూపర్గా ఉంది. అది కూడా వచ్చేసి మనకి, అది కూడా బాటము చూపిస్తాను ఒకసారి.
డిఫరెంట్గా ఉంది బాటమ్ వచ్చి కూడా మనకి చాలా బాగుందన్నమాట. విత్ పాకెట్ అయితే వస్తుంది. అది సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజు చూడండి. ఎక్సెల్ సైజుకి బాటమ్ ఎంత పెద్ద. చాలా మంది ప్యాంట్లు సరిపోవట్లేదు అని అనుకుంటారు కదా, చాలా చోట్ల కొని మాకు కింద ప్యాంట్ సరిపోవట్లేదు, పైన వరకే సరిపోతుందని చెప్పేసి అనుకుంటున్నారు కదా. సో ఇది చూడండి, ప్యాంట్ కూడా మనకి చాలా పెద్దది ఇచ్చాడు. ఎక్సెల్ సైజ్ అంటే ఇది డబుల్ ఎక్సెల్ వరకు సరిపోయే అంత ఉందన్నమాట ప్యాంట్ కూడా. అలా మన దగ్గర సైజెస్ అయితే ఇష్యూ అయితే రాదు. సో చున్నీ అయితే పెద్దది వస్తుంది. అండ్ టాప్ కూడా ఎక్సెల్ అంటే ఇది డబుల్ ఎక్సెల్ వరకు సరిపోతుంది ఎల్లోది. సో ఇలా వన్ బై వన్ చూపిస్తున్న ఇలా ఇలా ట్యాగ్స్ వస్తాయండి, బ్రాండెడ్ కాబట్టి. సో ఇది కూడా నెక్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంది. వీ నెక్ అనేది వచ్చేసింది దీనికి కూడా. అండ్ ఇటుకరాయి కలర్ అండి, అంటే ఇటుకరాయి కలర్ అంటే బ్రౌన్ మెరూన్, మెరూన్కి బ్రౌన్ కాంబినేషన్లో ఉంది. విత్ పాకెట్ అయితే ఉంటుంది ప్రతి ఒక్కదానికి. ఎల్ సైజ్ అండి, ఎక్సెల్ వరకు సరిపోతుంది. సో చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది. చున్నీ వచ్చేసి కూడా హైలైట్ ఉందన్నమాట. ప్యూర్ కాటన్ ఫీల్ అయితే ఉంటుందండి. సిక్స్టీన్ కేజీ కాటన్ అయితే ఉంటుంది ఇది. కాటన్ ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఎక్కడా కూడా రాదు, ఓన్లీ మన ఎస్ నైన్ టెక్స్టైల్లో మాత్రమే దొరుకుతుంది. సో ఇది కూడా చూడండి, పింక్ ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఇది కూడా సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. సో ఇది కింద వచ్చేసి బోటము, చున్నీ ఎక్సలెంట్గా ఉంది అసలు. చున్నీ చూడండి ఎంత బాగుందో, చున్నీ వచ్చేసి కూడా. సో చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సో మీరు చూస్తుండగానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఎవరూ కూడా మర్చిపోవద్దు. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి అండి. సో వాట్సాప్లో చేసినా పర్లేదు, నాకు యూట్యూబ్లో చేసినా పర్లేదు, రిప్లై అనేది మీకు వెంటనే దొరుకుతుంది. సో ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం, ఎందుకో నాకు బాగుంది అనిపిస్తుంది. సో ఒకసారి చూద్దాము. అన్నీ కూడా బాగున్నాయి, బట్ ఇది ఎందుకో నాకు ఓపెన్ చేయాలనిపించింది, పింక్ కాబట్టి. సో చూడండి, ఆలియా వచ్చింది, ఆలియా కట్టు టైప్ వచ్చింది, బట్ ఆలియా అయితే కాదు ఇది. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. అలా డ్రెస్ మొత్తం కూడా ఇలా ఉంది. ఎక్సెల్ సైజే, బట్ ఎక్సెల్ సైజ్ కన్నా కూడా ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా సరిపోతుంది. చూడండి చున్నీ కానీ ప్యాంట్ కానీ బోటం కానీ ఎక్సలెంట్గా ఉంది. సో మరో డిజైన్ అయితే చూద్దాం. సో చూడండి, వైట్ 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 వైట్లు మనం ఎన్ని, నాకైతే వైట్ డ్రెస్సులు ఒక నాలుగు ఐదు ఉన్నాయి. అంత పిచ్చి, అంత బాగుంది అసలు ఈ కాంబినేషన్. కనకాంబరం కలర్ కాంబినేషన్లో వైట్ కాంబినేషన్ ఏది వచ్చినా సరే ఎక్సలెంట్గా ఉంటుందండి. అండ్ నెక్ కానీ, నెక్ కూడా మగ్గం వర్క్ వచ్చింది చూడండి, దీనికి మగ్గం వర్క్ అనేది ఇచ్చాడు. సో ఇది ప్యాంట్ కూడా పూర్తి డిఫరెంట్గా ఉందండి, చాలా బాగుంది అసలు. ఇది బాటమ్ చూడండి, ప్యాంటు మనకి కింద ఇలా కుర్చీ టైప్లో ఇచ్చాడనమాట. ఇది ఎక్సెల్ సైజే చూడండి, ప్యాంట్ కూడా చాలా బిగ్ సైజ్ ప్యాంట్ అయితే వచ్చేసింది, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. నేను చెప్పాను కదా ఫార్టీన్ కేజీ రియా ఇది కాటన్ అని చెప్పేసి. సో చూడండి నెక్ ఎక్సలెంట్గా ఉంది. ఇలా వైట్లో ఒకటి ఎవ్వరు మిస్ అవ్వద్దండి. దీనిలో ఎల్ సైజ్ ఉంది, ఎక్సెల్ సైజ్ ఉంది, మీకు ఏది కావాలంటే అది ఇచ్చేస్తాము. సో మరో డిజైన్ అయితే చూద్దాం.
సో చూడండి, ఎక్సలెంట్గా ఉంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయండి త్రీ పీస్ సెట్. ఎవ్వరు కూడా మిస్ చేసుకోమాకండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి ఫ్రాక్ టైప్ అయితే వస్తుందండి, అనార్కలి టైప్ వస్తుంది. టాప్ వచ్చేసి రెండు బాటమ్ బాటమ్ అండ్ చున్నీ అండి. ఇవి కూడా బ్రాండెడే, సేమ్ ప్రైస్ ఏనండి. ఎల్ సైజ్ ఎల్ సైజ్ అంటే ఎక్సెల్ కంటే ఎబో వాళ్ళకు కూడా సరిపోతుంది. సో చూడండి, మరో డిజైన్ అయితే చూద్దాం. వావ్, ఇది చూడండి ఎక్సలెంట్గా. ఇది లాస్ట్ టైం వచ్చినప్పుడు ఆ స్టాక్లో కూడా వస్తే ఈ పీసులు తొందర తొందరగా అయిపోయినాయి. ఇవి మీరు ఆన్లైన్లో చూసుంటారండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆన్లైన్లో థౌజండ్ ఉంది దీని ప్రైస్ వచ్చేసి. అండ్ మనకి బోటానికి కూడా చూడండి చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. చున్నీ కూడా ఎక్సలెంట్గా ఇచ్చారు. అండ్ హ్యాండ్స్ కూడా మనకి అలా నెట్ నెట్కి థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చేసారనమాట. ఎక్సలెంట్గా ఉంది. ఎల్ సైజే, బట్ ఇది ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుంది. బిగ్ సైజ్ వచ్చిందండి. అండ్ నేను చెప్పాను కదా బ్రాండెడ్లోనే బిగ్ సైజ్ వచ్చింది. దీనిలో ఇది ఒక కలర్ అయితే ఉంది, పింక్. సో ఇది వచ్చేసి బాటమ్, బాటానికి కూడా కింద ఇలా డిజైన్ అనేది ఇచ్చారనమాట. సేమ్ ఉంటుంది కలర్ అనేది. ఇది పింక్ కలర్, దానిలోనే పింక్ చున్నీ అనేది వస్తుంది అలా. సో ఈ రెండు సేమ్ అండి, కలర్ చేంజ్ అంతేను. సో ఇందులో ఈ డిజైన్లో కూడా చూసారు కదా, ఎక్సలెంట్గా ఉంది. నచ్చితే మాత్రం ఖచ్చితంగా మీరు బుక్ చేసుకోండి అండి ఆన్లైన్లో. సో కొరియర్ ద్వారా టూ డేస్లో మీ ఇంటికి అయితే వచ్చేస్తుంది పార్సిల్ అనేది. సో మరో డిజైన్ అయితే చూద్దాం. సో మరో బ్యూటిఫుల్ వైట్ కలర్ అండి, ఎక్సలెంట్గా ఉంది అసలు ఈ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మీరు ఆన్లైన్లో చూసే ప్రోడక్ట్ అండి. మిత్రాలో కానీ ఇట్లా అమెజాన్ కానీ మీషో కానీ ఇలా ఆన్లైన్లో చూసే ప్రోడక్ట్ అండి. చాలా బాగుంది అసలు. ఇది హ్యాండ్స్కి డిఫరెంట్గా వచ్చింది, కింద పాటు డిఫరెంట్గా ఇచ్చారు. ఇది ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, అది అసలు ఆ లుక్ అనేది ఎక్సలెంట్గా ఉందన్నమాట. మనకి కింద నుంచి మనకి ఇలా ఫ్రాక్ టైప్ స్టైల్ అయితే ఉందండి ఇది చూడండి. అండ్ పైన అది ఆ డిజైన్ అనేది డిఫరెంట్గా వచ్చేసరికి ఎక్సలెంట్గా అయితే ఉందన్నమాట. అండ్ హ్యాండ్స్ కూడా సూపర్గా ఉన్నాయి అసలు. సో ఇది బాటమ్ కూడా పైన వేయమ్మ, దీని బాటమ్ అండ్ చున్నీ. సో దీని బాటమ్ వచ్చేసి ఇదండి, బాగుంది. బాటమ్ కూడా చిన్న చిన్న డిజైన్ వచ్చింది. ఆ పైన దానికి ఇది బాటము మ్యాచ్ అయిందనమాట. అండ్ చున్నీ నేను చెప్పాను కదా, ప్రతి ఒక్క చున్నీ కూడా మనకి ఎక్సలెంట్గా పెద్ద చున్నీలో ఉంటే ఓపెన్ అయితే చేయట్లేదండి. సో ఇంకో డిజైన్ కూడా చూద్దాము. వీడియో అయితే లెంది, ఇప్పటికే లెవెన్ మినిట్స్ దాటిపోయింది వీడియో అయితే. సో ఇది కూడా చూడండి, సేమ్ అలానే straight cut and double X L size అండి. ఇదైతే ఎక్సలెంట్గా ఉంది, సూపర్గా ఉంది అసలు. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అంటే మీరు డబుల్ ఎక్స్ఎల్ కన్నా కొద్దిగా లాగు ఉన్నా కూడా తీసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందండి. వైట్ కలర్ ఎవ్వరు కూడా మిస్ చేసుకోబాకండి. వైట్ చాలా అంటే చాలా బాగుంది. సో మరో డిజైన్ అయితే చూద్దాం.
సో వీడియో లెందీ అయిపోతుందండి. కొంచెం టైం ఉంటే three X L, four X L three piece సెట్లు చూపిద్దామని నేను అనుకున్నాను. బట్ ఇప్పటికే మనకు ట్వెల్వ్ మినిట్స్ అయితే అయిపోయింది కాబట్టి వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను నేను. త్రీ పీస్ సెట్ అండి. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. సో అది కూడా అంతే, ఎక్సెల్ సైజు ఎక్సలెంట్గా అయితే ఉంది. డిఫరెంట్ ప్యాటర్న్, డిఫరెంట్ లుక్ అయితే ఉన్నాయండి. సో అందులో ఇంకొక డిజైన్ అయితే చూద్దాం. ఇది కూడా ఇది వచ్చేసి S size, but S small size, S size నుంచి మనకి ఫోర్ ఎక్స్ఎల్ వరకు త్రీ పీస్ సెట్స్ అయితే ఉన్నాయి మన ఎస్ నైన్ టెక్స్టైల్లో. సో ఈ రోజు వీడియో అయితే చూశారు కదా ఫ్రెండ్స్. రేపు మరో వీడియోతో మళ్ళీ త్రీ ఎక్స్ఎల్, ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళ కోసం కూడా అవి కూడా చేద్దాము వీడియో ఒకటి. అండ్ కాటన్ శారీస్ కూడా వీడియో అయితే చేస్తాను. సో ఇలా రోజుకి ఒక్కొక్క వీడియో అయితే మన ఎస్ నైన్ టెక్స్టైల్ నుంచి వదలటం అనేది జరుగుతుంది. సో రేపు మరో వీడియో అయితే మళ్ళీ అయితే కలుద్దాం ఫ్రెండ్స్. ఈ రోజు వీడియో నచ్చినట్లయితే మీకు సో సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి అండ్ కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. నాదే మా విషయంలో ఏమన్నా తప్పులుంటే సరి చేసుకోవడానికి మీరు ఇచ్చే కామెంట్స్ మాకు ఒక బూస్ట్ అనమాట. సో మీరు కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. బాగుంటే బాగుందని చేయండి. ప్రైస్ అయితే ఇలా చెప్పండి మేడం అని చెప్పండి. మీ నుంచి మేము ఇంకా చాలా నేర్చుకోవాలనుకుంటున్నాము. మా నుంచి కూడా మీరు చాలా మంచి ప్రోడక్ట్ తీసుకోవాలని నేను కూడా ఎప్పుడూ ఆశిస్తూ ఉంటాను. సో మరో వీడియోతో మళ్ళీ అయితే కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.